ఏది లేకపోయినా ఉండగలగడం జీవితం. కానీ ఇది ఉంటే ఉంటాను అది ఉంటే ఉంటానంటే అదేమైంది? బలహీనత అయింది. అది నీ ఆనందానికి కొన్ని షరతులు పెట్టావంటే నీ ఆనందం షరతుల మీద ఆధారపడింది మిత్రమా, నువ్వు ఆనందంగా ఉండలేవు. బేషరతుగా ఉన్నవాడే ఆనందంగా ఉంటాడు. బే Anjaneya స్వామి అంత సేవ చేశాడు, సీతాదేవి కోసం లంకకి వెళ్ళాడు, రాక్షసులతో పోరాడాడు, ప్రాణాల మీదకు తెచ్చుకున్నాడు, ప్రాణం తీసుకుందామని కూడా ప్రయత్నం చేశాడు. పాపం నిరాశ నిస్పృహకు లోనై మళ్ళీ ధైర్యం తెచ్చుకున్నాడు. ఇంత చేస్తే రామచంద్రమూర్తి ఆయనకి ఏమి ఇచ్చారండి? రాజ్యానికి వెళ్ళాక హోమ్ మినిస్టర్ పదవి ఇలా, కనీసం పాడి పశు సంవర్ధక శాఖ అయినా ఇవ్వాల, ఆయన వానరం కదా అని ఏమి ఇవ్వాల, దగ్గరికి పిలిచి కౌగులించుకున్నాడు. ఇందుకోసం Anjaneya స్వామి అంత చేశాడమ్మా. అది కూడా ఆయన ఆశించలా, రాముడే చేశాడు. ఆ కౌగులింతకు Anjaneya స్వామి పరవశించిపోతే రాముడు ఏమన్నాడు అంటే, నువ్వు చేసిన ఒక్క ఉపకారానికే, సీతాదేవి బతుకుంది అని చెప్పిన ఒక్క వార్తకే నా ప్రాణం నీకు ఇచ్చేసానయ్యా, ఇంకా తర్వాత చేసిన ఉపకారాలకి ఇవ్వడానికి ఏం లేదు, మళ్ళీ జన్మలెత్తి నీ రుణం తీర్చుకోవాలి అన్నాడు రామచంద్రమూర్తి హనుమంతుడితో. మరి ఇప్పుడు ఆ హనుమంతుడు ఏం ఆశించాడండి? శుద్ధ బ్రహ్మచారి, ఘోటక బ్రహ్మచారి. నా కుటుంబానికి ఏం కావాలని అడగల, మా సుగ్రీవరాజుకి ఏమన్నా ఇమ్మని అడగల. అంత సేవ చేసిన విగ్రహాన్ని, పది పన్నెండు అడుగుల విగ్రహాన్ని ఎదురుగా పెట్టుకుని మనం స్వార్థంతో ఎలా ఉంటామండి? గుళ్ళో విగ్రహాల నుంచి స్ఫూర్తి పొందాలమ్మా. ఊరికే పూజ చేసి హారతిచ్చి బయటికి వెళ్ళిపోయి ఆయన ఏం చేశారు? ఎందుకు అలా దేవుడు అయ్యాడు? మనం ఎందుకు అలా జీవుడు అయ్యాము? ఈ జీవుడు దేవుడు కావాలంటే ఏం చేయాలి? త్యాగం చేయాలి. త్యాగేనేకి అమృతత్వ మానసు అంటుంది వేదం. అమృతానందం కలగాలంటే త్యాగం చేయాలి, పోగేసుకోకూడదు. ఇక్కడ వదిలేయి వదిలేయి, ఎన్ని వదిలేస్తే వదిలించుకోవడం అంత సుఖం లేదు, తగిలించుకోవడం అంత దుఃఖం లేదు. అప్పుడు సుఖంగా ఉంటాం ఖచ్చితంగా. అందుకని చెబుతున్నాడు ఇలాగా. దానికి తగి తగినట్టుగా ఉండాలి అంటే ముందు నుంచి జాగ్రత్తగా ఉండాలి ఖచ్చితంగా.